Today market. Hi friends, welcome to my channel Tasty mani friends. అందరైతే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరికైతే రంజాన్ శుభాకాంక్షలు. ఈరోజు స్టార్ట్ అయింది ఉక్కపోద్దు అనేది. అందరైతే మంచిగా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఏక్ నెంబర్ ఉంది. ఈ 1550 వచ్చేసి 60 కాయలు వస్తాయి, 60-65 కాయలు వస్తాయి. 10 కేజీలు ఉంటుంది మాల్ వచ్చేసి. అది 1450, 1450 అంట, 1450, 1500, 1400 అంట, 1450, 1500. అంటే క్వాలిటీని బట్టి ఉంటుంది అన్నమాట రేటు. చూడండి, కింద వాటర్ మిలన్, బొప్పాయి, మళ్ళీ వచ్చేసి కర్బూజా, పైనాపిల్ ఫ్రెండ్స్ వచ్చేసి. అందరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇది అంజూరా వచ్చి 120 రూపాయలు కిలో. క్వాలిటీ మాత్రం బాగుంటుంది. చూడండి, 120.
ఆయన
ఇది దీని పేరేనా?
ఇది జంబో అన్న, దేశీ జంబో ఇది.
ఓకే, ఎన్ని కేజీలు ఉంటాయి బాక్స్?
ఇది బాక్స్ వచ్చేసి 9 కిలోలు ఉంటుంది అన్న ఇది.
ఓకే, ఏం రేట్ అన్నా? ఏ రేటు?
1050 రూపాయలు అన్న.
1050 రూపాయలు. ఎన్ని కేజీలు ఉంటాయి అలా మాల్ వచ్చి?
ఇందులో 9 కిలోలు అన్న ఉండేది.
9 కేజీలు ఉంటుంది మాలు. ఎక్కడ వస్తారు మాలు ఎక్కువ?
ఇది మహారాష్ట్ర నుంచి వస్తుందన్న.
మహారాష్ట్ర నుంచి వస్తుంది. ఇది వైట్ అయితేనా? వైట్ వైట్
వైట్ ఇది వచ్చేసేసి మా బీజాపూర్ నుంచి వస్తుందన్న ఇది.
ఓకే,
ఇది బీజాపూర్ నుంచి వచ్చింది. ఇది 2 పాయింట్ ఉందన్న, నెంబర్ 1 ఉంటుంది.
2 పాయింట్ క్యాప్సల్.
క్యాప్సూల్ అన్న ఇది.
ఏం రేట్ అన్న ఇది?
ఇది వచ్చేసేసి 700 రూపాయలు అన్న. ఇలా బాక్స్ 700 రూపాయలు.
బాక్సు ఎన్ని కేజీలు ఉంటుంది?
ఇది పెట్టేతోటి 9 కిలోలు అన్న.
తప్పు, పెట్టెతో 9 కేజీలు. అంటే పెట్టె తీసి ఎంత వస్తుంది మాలు? నెట్ 8 కేజీలు నెట్ వెయిట్,
8 కిలోలు వస్తుంది అన్న. 8 కిలోలు నెట్ వెయిట్, ఫుల్ కలర్ మాల్ మంచిగా ఉంది.
గోల్డెన్.
కాయ స్వీట్ వచ్చింది. ఎండ ముదిరింది కాబట్టి ఎండ ఎక్కువ అవుతుంది. సో మంచి టేస్ట్ అనేది మంచిగా పెరిగింది.
మిట్ట మిట్ట ఉంటుంది మొత్తం.
నెంబర్ 1 స్వీట్ ఉంటుంది అన్న. తిని చూడండి. వా, ఏక్ నెంబర్ అన్న.
ఎన్నిగా దీన్ని చూస్తుంది ఇక్కడ తీయగా ఉంది ఆయన.
ఏం తీపి ఉందన్నా.
వా వా, సరేలే అన్న, thank you. Today market కర్బూజా వచ్చేసి 30-35 అమ్ముతారు కేజీ అయితే. చూడండి, 30 రూపీస్, 35 రూపీస్ అమ్ముతారు. మాల్ మంచిగా ఉంది క్వాలిటీ. ఇది వైట్ వాటర్ మిలన్, ఫ్రెష్ అంటే ఫ్రెష్ ఉంటుంది మాల్ వచ్చేసి. చూడండి, ఒక్కో కాయ వచ్చేసి 5 కేజీలు 10 కేజీలు దాకా ఉన్నాయి కాయలు అయితే. కాయలు బట్టి రేటు ఉంటుంది మాల్ ఒకటి. ఒక లాట్లో వచ్చేసి 50 కాయలు వస్తాయి, 55 కాయలు వస్తాయి ఒక లాట్లో. 10 రూపాయల నుంచి 22, 21, 20 అంటే మాలు మట్టి రేటు అమ్ముతుంది. చూడండి, ఎంత ఎర్రగా ఉంది చూడండి, బాగుంటుంది మాలైతే. ఇట్లా నింపి ఇట్లా బండ్లు వేస్తారన్నమాట. కాంట చేసి వేస్తారు బండ్లే. నింపి అయితే ఇక బండ్లు వేస్తారు. ఇప్పుడు రంజాన్ మాసం స్టార్ట్ కాబట్టి అయిపోతుంది మొత్తం అయితే, క్లియర్ అయిపోతుంది మొత్తం అయితే మాలు. చూడండి, సో ఇక్కడ అక్కడ అమ్ముతారు అన్నమాట. 20 రూపాయలు నుంచి 30 రూపాయల దాకా అమ్ముతుంది మాలు. క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది. వాటర్ మిలన్ చూడండి, 28, 28 rupees, 26 rupees KG ఇది. అంటే 20 రూపాయలు, 15 రూపాయల నుంచి 30 రూపాయల దాకా అమ్ముతుంది వచ్చేసి వాటర్ మిలన్. క్వాలిటీ బాగుంది, క్వాలిటీని బట్టి రేటు. అంటే మాలు 20 రూపాయల నుంచి 30 రూపాయల దాకా ఉంది. ఇది 25 రూపాయలు, 20 రూపాయలు, క్వాలిటీని బట్టి రేటు. సన్ మిలన్ చూడండి ఎంత క్వాలిటీ ఉందో, బండి మొత్తం ఉంది. ఇది వచ్చేసి 18 నుంచి 20 రూపాయలు అమ్ముతుంది, 20, 22 అమ్ముతుంది కేజీ. చూడండి, సన్ మిలన్ వచ్చేసి బాగుంది క్వాలిటీ. బత్తాయి వచ్చేసి టుడే మోసంబి 45 వెహికల్స్ వచ్చినాయి, 45 బండ్లు వచ్చినాయి, 45. చూడండి, మాల్ అయితే క్వాలిటీ ఉంటుంది. కేజీకి 4, 5 తక్కువ వస్తుంది, ఎక్కువ ఉంటాయి మాల్ అయితే. చిన్నగా ఉంటాయి, కేజీకి 8 వచ్చే ఉంటాయి, 6 వచ్చే ఉంటాయి, 4 వచ్చే ఉంటాయి. 4 ఆతా, 8 ఆతా, 10 ఆతా. సో మాల్ హిసాబ్ भी रहता రేట్. అంటే 20 రూపాయల నుంచి 25, 22, 20, 30 దాకా పోతుంది రేట్ అయితే వచ్చి. మంగ అయితే 10 రూపాయల నుంచి 15 రూపాయల దాకా పోతుంది మంగ అయితే వచ్చి రేటు. రేటు ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చాలా ఎక్కువ ఉంది రేట్ అయితే. సో మరి ఎట్లుంది, క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది అన్నమాట. మాల్ మంచిగా ఉంటే రేట్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ గ్రీన్ మాల్ కొద్దిగా లైట్ గ్రీన్ చూడండి, మాల్ ఎట్లుంది. సాప్ అంటే సాప్ ఉంటుంది, మంచిగా ఉంటుంది క్వాలిటీ. లైక్ చేయండి అందరూ, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
माले बोला अली भाई। सेठ अंडे है सेठ, ये अंडे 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 17।
फोन बात करने के बाद तुम्हारा काका दाल लेना है।
ఆరెంజ్ వచ్చి చూడండి, అంటే 1000 రూపాయల నుంచి 1200, 1300 అమ్ముతారు వాళ్ళు క్వాలిటీని బట్టి. బాక్స్ వచ్చేసి 20 కేజీలు ఉంటుంది, 20 కేజీస్. చూడండి, ఇది 45 కేజీలు అంటే 45, 45 అంటే 90 వస్తాయి. ఇలా 90 కేజీలు వస్తాయి. 51, ఇలా 101 వస్తాయి. అంటే సారే బారస్ అంటే 11, 1250, 1150 చూసుకోండి, 1250 చూసుకోండి. అంత రేట్ అంత సేమ్ ఉంటుంది. అయితే ఇట్లా పనిచేస్తారు లేబర్లు వచ్చేసి కిన్ను. అట్లా ఇట్లా కొడతారన్నమాట. ఆరు ఆరు ఇట్లా పనిచేస్తారు లేబర్లు వచ్చేసి. రావడం పంజాబ్కి వెళ్ళి రావడం జరుగుతుంది మాలైతే వచ్చేసి.